ఓం శుభంకర్యే నమః. నిఖిల శ్రేయోదాయిని సర్వకార్య సిద్ధిప్రద పరబ్రహ్మస్వరూపిణి శుభంకరీ నమోస్తుతే. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. గురుబ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. అస్మత్ శ్రీ గురు చరణారవిందాభ్యాం నమః. శ్రీ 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 గణపతి సచ్చిదానంద సద్గురుభ్యో నమో నమః. సెప్టెంబర్ మాసంలో భాద్రపద పౌర్ణమి తర్వాత ఈ యొక్క వృషభ రాశి వారికి అనుగుణమైనటువంటి సమయాలు కొన్ని వస్తాయి. మూడో వారములో సెప్టెంబర్ మూడో వారం అంటే దగ్గర దగ్గరగా మీరు పౌర్ణమికి చేరువలో ఉంటారు. ఈ యొక్క మూడో వారములో విశేషమైనటువంటి లాభాలు వృషభ రాశి వారికి ఉన్నాయి. మీ మాటకి మంచి పదును ఏర్పడుతుంది. మొదటి నుంచి గనక మీరు మెడిటేషన్ చేయగలిగితే సెప్టెంబర్ మాసం ప్రారంభం నుంచి ఆ యొక్క మెడిటేషన్ శక్తి మీకు నెగటివ్ ఎనర్జీని ఎక్కడా రానివ్వదు. ధ్యానము ప్రతి ఒక్కరిలో కూడా సాత్వికతమైనటువంటి భావాన్ని మీరు స్వీకరించగలుగుతారు. తద్వారా గొడవలకి దూరంగా ఉంటారు, అప్పులకి దూరంగా ఉంటారు, అనవసరమైనటువంటి ఆలోచనలకి దూరంగా ఉంటారు. ప్రశాంతమైనటువంటి జీవితం లభిస్తుంది. శరీరము ఆరోగ్యంగా ఉంటుంది. ఈ ఐదిటిని మీరు పొందాలి అనుకుంటే పౌర్ణమి ముందైనా పౌర్ణమికి తర్వాత అయినా సరే ఎక్కువగా మెడిటేషన్ చేయండి. ఏమీ అక్కర్లేదు, మీరు ఎలా కింద కూర్చోలేమండి, మోకాళ్ళ నొప్పులు, కాళ్ళు బాస్పెట్లు పడవు అని అనుకుంటే చక్కగా మీకు సుఖమైనటువంటి ఆసనాన్ని వేసుకుని అక్కడైనా సరే నిటారుగా శ్వాస తీసుకుని ఉచ్ఛ్వాస నిశ్వాసలతో ప్రశాంతముగా మీ ఇష్టదైవాన్ని మనసులో ధ్యానం చేస్తూ మెడిటేషన్ చేయటం. ఇలా మీరు చేయండి. స్వదేశాల్లో ఉన్నవారైనా, విదేశాల్లో ఉన్నవారైనా, స్త్రీ పురుషులు ఎవరైనా, విద్యార్థులైనా ఎంత ఆనందంగా మీ జీవితం గడుస్తుంది. ఈ సెప్టెంబర్ మాసంలో మీరు అనుకున్నవన్నీ సాధించగలుగుతారు. ముఖ్యంగా ఎంత డబ్బుంటే సుఖమేముందండి, తినేది అన్నమే కదా. ఎంత పరపతి ఉంటే మాత్రం సుఖమేముంది. శరీరంలో అనారోగ్యం ఉంది అంటే అయ్యో రోగిష్టి సార్ వస్తున్నారని అనుకుంటారు.
ఎంత సౌందర్యం ఉంటే సుఖమే ఉంది. మనని అందరూ తిట్టుకుంటూ ఉంటే మన ముందు మెచ్చుకుని మన వెనకాల తిట్టుకునేటువంటి వాళ్ళలో మనము ఉన్నాము అంటే ఎంత బాధాకరం. సమాజంలో మనము ఎప్పుడూ కూడా కీర్తింపబడాలి. మనము ఉన్నా లేకపోయినా మన గురించి మన కుటుంబ సభ్యులు కానీ, మన తల్లిదండ్రులు కానీ, మన మిత్రులు కానీ, ఆప్తులు కానీ ఒకటే విధంగా మాట్లాడుకోవాలి. అలాంటి జీవితాన్ని వృషభ రాశి వారు పొందాలి అనుకుంటే ప్రాణాయామము, యోగా తప్ప మరొక మార్గం లేదు. విద్యార్థులకి కూడా చక్కటి చైతన్యము లభిస్తుంది. ముఖ్యంగా ధనకటాక్షాన్ని పొందగలుగుతారు. అనవసరమైనటువంటి ఖర్చులన్నీ తగ్గుతాయి. ప్రతి దాంట్లో మీరు ఉదయాన్నే మీరు ప్రాణాయామం చేసి మెడిటేషన్ చేస్తే మీరు ఎంత సేవ్ చేసుకున్న వారు అవుతారో మా మాసాంతంలో మీకే తెలుస్తుంది. సెప్టెంబర్ మాసంలో భాద్రపద పౌర్ణమి తర్వాత ఈ యొక్క వృషభ రాశి వారికి అనుగుణమైనటువంటి సమయాలు కొన్ని వస్తాయి. మూడో వారములో సెప్టెంబర్ మూడో వారం అంటే దగ్గర దగ్గరగా మీరు పౌర్ణమికి చేరువలో ఉంటారు. ఈ యొక్క మూడో వారములో విశేషమైనటువంటి లాభాలు వృషభ రాశి వారికి ఉన్నాయి. మీ మాటకి మంచి పదును ఏర్పడుతుంది. మొదటి నుంచి గనక మీరు మెడిటేషన్ చేయగలిగితే సెప్టెంబర్ మాసం ప్రారంభం నుంచి ఆ యొక్క మెడిటేషన్ శక్తి మీకు నెగటివ్ ఎనర్జీని ఎక్కడా రానివ్వదు. ధ్యానము ప్రతి ఒక్కరిలో కూడా సాత్వికతమైనటువంటి భావాన్ని మీరు స్వీకరించగలుగుతారు. తద్వారా గొడవలకి దూరంగా ఉంటారు, అప్పులకి దూరంగా ఉంటారు, అనవసరమైనటువంటి ఆలోచనలకి దూరంగా ఉంటారు. ప్రశాంతమైనటువంటి జీవితం లభిస్తుంది. శరీరము ఆరోగ్యంగా ఉంటుంది. ఈ ఐదిటిని మీరు పొందాలి అనుకుంటే పౌర్ణమి ముందైనా పౌర్ణమికి తర్వాత అయినా సరే ఎక్కువగా మెడిటేషన్ చేయండి. ఏమీ అక్కర్లేదు, మీరు ఎలా కింద కూర్చోలేమండి, మోకాళ్ళ నొప్పులు, కాళ్ళు బాస్పెట్లు పడవు అని అనుకుంటే చక్కగా మీకు సుఖమైనటువంటి ఆసనాన్ని వేసుకుని అక్కడైనా సరే నిటారుగా శ్వాస తీసుకుని ఉచ్ఛ్వాస నిశ్వాసలతో ప్రశాంతముగా మీ ఇష్టదైవాన్ని మనసులో ధ్యానం చేస్తూ మెడిటేషన్ చేయండి.
ఇలా మీరు చేయండి. స్వదేశాల్లో ఉన్నవారైనా, విదేశాల్లో ఉన్నవారైనా, స్త్రీ పురుషులు ఎవరైనా, విద్యార్థులైనా ఎంత ఆనందంగా మీ జీవితం గడుస్తుంది. ఈ సెప్టెంబర్ మాసంలో మీరు అనుకున్నవన్నీ సాధించగలుగుతారు. ముఖ్యంగా ఎంత డబ్బుంటే సుఖమేముందండి, తినేది అన్నమే కదా. ఎంత పరపతి ఉంటే మాత్రం సుఖమేముంది, శరీరంలో అనారోగ్యం ఉంది అంటే అయ్యో రోగిష్టి సార్ వస్తున్నారని అనుకుంటారు. ఎంత సౌందర్యం ఉంటే సుఖమే ఉంది, మనని అందరూ తిట్టుకుంటూ ఉంటే మన ముందు మెచ్చుకుని మన వెనకాల తిట్టుకునేటువంటి వాళ్ళలో మనము ఉన్నాము అంటే ఎంత బాధాకరం. సమాజంలో మనము ఎప్పుడూ కూడా కీర్తింపబడాలి. మనము ఉన్నా లేకపోయినా మన గురించి మన కుటుంబ సభ్యులు కానీ, మన తల్లిదండ్రులు కానీ, మన మిత్రులు కానీ, ఆప్తులు కానీ ఒకటే విధంగా మాట్లాడుకోవాలి. అలాంటి జీవితాన్ని వృషభ రాశి వారు పొందాలి అనుకుంటే ప్రాణాయామము, యోగా తప్ప మరొక మార్గం లేదు. విద్యార్థులకి కూడా చక్కటి చైతన్యము లభిస్తుంది. ముఖ్యంగా ధనకటాక్షాన్ని పొందగలుగుతారు. అనవసరమైనటువంటి ఖర్చులన్నీ తగ్గుతాయి. ప్రతి దాంట్లో మీరు ఉదయాన్నే మీరు ప్రాణాయామం చేసి మెడిటేషన్ చేస్తే మీరు ఎంత సేవ్ చేసుకున్న వారు అవుతారో మా మాసాంతంలో మీకే తెలుస్తుంది. ఖర్చులు తగ్గుతాయి, సాత్వికత పెరుగుతుంది, మంచి ఆహారాన్ని తినగలుగుతారు, ఆరోగ్యంగా ఉంటారు. ఊరికూరికిరే వైద్యులకి కానీ గొడవలకి కానీ వెళ్ళాల్సిన అవసరం లేదు. లేకపోతే కోపం పెరిగిపోతూ ఉంటుంది, కోపోద్రేకులు అవుతూ ఉంటారు, చికాకులో చెడు వ్యసనాలకి లోబడిపోతూ ఉంటారు, ఫ్రస్ట్రేషన్ అయిపోతూ ఉంటారు. టైం పాస్ అవ్వట్లేదండి అని చెడు బుద్ధులు, చెడు ఆలోచనలు మనకి కలుగుతూ ఉంటాయి. ఈ పౌర్ణమి తర్వాత అంటే భాద్రపద పౌర్ణమి తర్వాత మరింత దృఢపడటానికి, మరిన్ని శుభకార్యాలని మీరు నడిపించటానికి, మీరు అనుకున్నటువంటి ప్రతి పని విజయవంతం అవటానికి ప్రాణాయామం ఎంతో ఉపయుక్తమవుతుంది. వృషభ రాశి జాతకులకి ఇలాంటి చిన్న చిన్న రెమెడీల ద్వారా మీలో మీరే ఒక మంచి నమ్మకాన్ని దృఢత్వం చేసుకుని మీ నుంచి ఎవరెవరైతే గనక మన ధర్మం కాదు పరధర్మం గొప్పదే అని వెళుతున్నారో అటువంటి వారికి మన ధర్మం వైపు మీరు లాక్కురాగలిగినటువంటి గొప్ప శక్తివంతులు అవుతారు. మీరందరూ కూడా గ్రహముల యొక్క అనుగ్రహాన్ని సులభంగా పొందేటువంటి ఈ యొక్క ప్రాణాయామము, యోగా అభ్యాసాన్ని చేసి వృషభ రాశి జాతకులు సెప్టెంబర్ మాసంలో దివ్యమైనటువంటి అనుగ్రహాలని పొందుతారని భావిస్తున్నారు.